హాయ్, అందరికీ నమస్కారం అండి. స్వామియే శరణంఅయ్యప్ప. ఈరోజు అక్టోబర్ 5వ తారీఖు. అక్టోబర్ 5వ తారీఖున నేను మా పాప ఇద్దరం కూడా శ్రీ స్వామి అయ్యప్ప దీక్ష తీసుకోవడం జరిగిందండి. ఈరోజు 5వ తారీఖు ఉదయాన్నే 3:40 కల్లా మా పాప లేచి ఈ విధంగా మొదట దేవుడికి దండం పెట్టుకొని ఎంత చక్కగా 3:40కు లేచిందో చూడండి. అలగలేదు, ఏడిపించలేదు, ఏమీ చేయలేదు. మా పాప చాలా చక్కగా లేచింది స్వామి అయ్యప్ప దీక్ష తీసుకోవడానికి. లేచి వెంటనే వెళ్ళి కాలకృత్యాలు తీర్చుకొని వచ్చిన తర్వాత ఈ విధంగా రెడీ అయ్యిందండి. ఒకసారి చూడండి ఏ విధంగా రెడీ అయ్యిందో. బొట్టు పెట్టుకొని చక్కగా దేవుని బొట్టు పెట్టుకొని, చాలా లాంగ్ హెయిర్ ఉండేదండి మా పాపకి అంతకుముందు. ఆ లాంగ్ హెయిర్ని అయ్యప్ప స్వామి దీక్ష కోసం కట్ చేయించడం జరిగింది. ఎందుకనంటే 2 పూట్ల ఖచ్చితంగా తలస్నానాలు చేయాలి, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు తలస్నానం చేయాలి. సో అందువలన జుట్టు ఆరదు కాబట్టి ఆ లాంగ్ హెయిర్ని కట్ చేయించడం జరిగింది. ఇదిగోండి మేము బయలుదేరుతున్నాము ఇప్పుడే, జస్ట్ బండెక్కి ఇప్పుడే స్టార్ట్ అవుతున్నాం దీక్ష తీసుకోవడానికి, అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడానికి బయలుదేరాము ఇప్పుడే. చూడండి మా పాప ఏ విధంగా ఎంత పొద్దున్నే కూడా ఏమీ మారం చేయకుండా వస్తుందండి. మా తమ్ముళ్ళు ఇద్దరు, గోపాల్ రెడ్డి, తుపాకులు రామకృష్ణారెడ్డి, ఇద్దరు కూడా మా తమ్ముళ్ళు. మేము మొత్తం ఈ రోజున 35 మంది దాకా అయ్యప్ప దీక్ష తీసుకోవడం జరిగింది. ఇదిగోండి నేను మా పాప ఇద్దరం ఇప్పుడే వెళ్తున్నాము గుడి దగ్గరికి. సో మల్లారెడ్డి నగర్లో ఉన్న ఇస్కాన్ టెంపుల్ పక్కన అయ్యప్ప స్వామి గుడిలో మేము దీక్ష తీసుకోవడం జరుగుతుంది. మార్నింగ్ ఆల్మోస్ట్ 5 గంటల సమయం ఇది. సో 5 గంటల సమయంలో మేము బయలుదేరి వెళ్ళడం అనేది జరిగింది. చాలా చీకటిగా ఉంది చూడండి, చలిగా కూడా ఉంది కొంచెం. ఎస్, వచ్చేసాము టెంపుల్ దగ్గరికి. ఇప్పుడే జస్ట్ ఇప్పుడే టెంపుల్ మెట్లు ఎక్కుతున్నామండి. యా, మా పాప అదిగోండి డ్రెస్ చేంజ్ అయిపోయింది. స్వామి అయ్యప్ప దీక్ష తీసుకోవడానికి రెడీగా డ్రెస్ చేంజ్ చేసుకొని వచ్చిందనమాట. సో అందరం కూడా రెడీ అయిపోయాము. నేను, మా పాప, మా తమ్ముళ్ళు, ఇంకా మా కొలీగ్స్, మా తోటివారు స్వాములు అందరూ కూడా రెడీ అయిపోయేసి స్వామి అయ్యప్పని చూడండి. అందరం కూడా లైన్లో వరుసగా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకోవడానికి ప్రతి ఒక్కరూ అందరూ వారి వారి దుస్తులు వేసుకొని గుళ్ళోకి వచ్చేసారు. టైం 5ఏనండి, 5 గంటల 5 నిమిషాలు, 5 గంటల 10 నిమిషాలు అవుతుంది.
చక్కగా అందరూ కూడా బొట్లు అవి పెట్టుకొనేసి స్వామివారికి స్వామివారి అభిషేకాలు, మాలలు స్వామివారి మెడలో వేసి స్వామివారికి అభిషేకం అయిపోయిన తర్వాత హారతి ఇవ్వడం జరిగింది. చూడండి ఎంత చక్కగా హారతిస్తున్నారు.
శరణమయ్యప్ప.
సో మా పాపకి ఇప్పుడే ఫస్ట్ మొదటి కన్యస్వామి కాబట్టి మా పాపకి మాల వేయడం జరిగింది. ఇదిగోండి మా పాప మాలాధారణ.
శరణమయ్యప్ప.
సో అయ్యప్ప స్వామి దీక్ష ఇప్పుడే మొదలైంది. ఈ క్షణం నుంచి మా పాపకి 50 రోజుల కఠిన దీక్షని మా పాప ఇప్పుడు చేయబోతుంది.
శరణమయ్యప్ప.
ఒకసారి చూడండి ఎంత చక్కగా ఎంత ముద్దుగా ఉందో అయ్యప్ప స్వామి దీక్షలో.
శరణమయ్యప్ప.
ఇంకొక మణికంఠ స్వామి,
శరణమయ్యప్ప.
ఇంకొక మణికంఠ స్వామి, ఇది మూడో పడి ఆ స్వామికి.
శరణమయ్యప్ప.
చక్కగా మాలాధారణ అందరికీ అయిపోయేటప్పటికి 5:40 నుంచి 6 గంటల మధ్యలో అయిపోయిందండి. సో అందరం కూడా ప్రదక్షిణ చేస్తున్నాము గుడి చుట్టూ. ప్రతి ఒక్కరూ కూడా ప్రదక్షిణ చేస్తూ స్వామివారిని మనసులో తలుచుకుంటూ ఆరాధించుకుంటూ అందరం కూడా ప్రదక్షిణలు చేస్తున్నాం. కొబ్బరికాయ కొట్టి
చిన్నగా
ఎస్ మళ్ళీ గుడి లోపలికి కొబ్బరికాయ కొట్టి మళ్ళీ గుడి లోపలికి వస్తున్నామండి. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప. ఇది మా పీఠం అండి. మా పీఠం అందరం కలిసి ఒకే చోట ఉంటాము. మొత్తం 35-40 మంది దాకా ఉంటామండి. ఒకే చోట ఒకే దగ్గర స్వామివారిని మొక్కుతాము. ఒకే దగ్గర స్వామివారికి.
నమః. చెప్పండి మీరు కూడా. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః.
నమస్కారం పెట్టుకుని
ఇంకొకళ్ళు పట్టుకోండి సార్, ఇంకొకళ్ళు పట్టుకోండి, ఇంకొకళ్ళు పట్టుకోండి.
జై బోలో గణేష్ మహారాజ్ కి జై.
ఓం శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామినే నమః.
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 వట్టివేల్ బాల మురుగనకు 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 స్వామియే
హరోహర. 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 శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే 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 శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
కొంచెం గ్యాప్ వచ్చింది, గ్యాప్ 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 వచ్చింది అట్లా.
చూడండి ఫ్రెండ్స్, స్వాములందరూ కూడా చక్కగా ఒకే దగ్గర ఉండి ఏ విధంగా గొంతు కలుపుతూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప, ఓం మహాగణాధిపతయే నమః, వట్రివేల్ బాల మురుగనుకు హరోం హర అని ఆ ముగ్గురు అన్నదమ్ముల్ని ఏ విధంగా వేడుకుంటున్నారో ఒక్కసారి చూడండి. ప్రతిరోజు ఇక్కడి నుంచి దాదాపుగా 45 రోజులు దీక్షని చేపట్టి ప్రతి ఒక్కరూ కూడా స్వామియే శరణమయ్యప్ప అనుకుంటూ వారి వారి యొక్క బాధల్ని, వారి కష్టాల్ని స్వామివారు తీరుస్తారని చెప్పేసి అందరూ కలిసి ఒక దగ్గర మేము పూజ చేసుకుంటూ ఉంటాము. మా పీఠం దగ్గర ఈ విధంగా రోజు పూజలు జరుగుతాయండి. ప్రతిరోజు మేము స్వామివారికి ఇదే విధంగా పూజలు చేస్తాము. దయచేసి మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని తిలకించండి.
ఓం శ్రీ స్వామి స్వామియే శరణమయ్యప్ప. శ్రీ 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 స్వామియే శ్రీ స్వామియే.
కట్ చేయండి.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ సుబ్రహ్మణ్యేశ్వర స్వామి దేవతాభ్యో నమః. హరిహరపుత్ర స్వామి దేవతాభ్యో నమః. కలశస్థాపనం కరిష్యామి. నమస్కారం. ఎందుకంటే ఈశాన్యం వైపు ఉంటుంది కదా ఎక్కడ? అందుకనే ఇబ్బంది లేకుండా ఉంటుంది కదా. ఆ చివరి జరపకండి, మిగతా ఈ పట్టాలు అయితే పట్టాలు అడ్జస్ట్ చేసుకోండి, కానీ కలశాన్ని స్థాపన చేశాను జరపకండి, అమ్మోలే ఉంటుంది. తదనాంబుజాం కరిష్యామి. తర్వాత ఇవేవి ఒక్క సరిపోతుంది. స్తుతిర్షార్మ కులాద్రివేద్రేమ జడ్లాయ గణికల్షార్మ చంద్రచూడామణే నమః. కాంతాయ మా పాపహారణే మా సమాచాయ మా శ్రితాయ మా శ్రీకరాయ మా సౌమ్యాయ నమః. భక్తావాసదాయకాయ మా కైవలసకదాయ మా సచ్చిదానంద విఘ్నాయ మా జ్ఞాన్యే మా దయాదాయ నాదాంతాయ మా బ్రహ్మదేవతాయ మా శ్రీకంఠాయ మా విభుతీశ్వరాయ మా రమాచ్యుతాయ మా నదే మా నాగరాజ స్థూలకంఠే మా స్వయంకర్తే నమః. సామఘోష్పరాయ మా పరస్మై మా స్థూలతుండాయ మహా కిరణే నమః ధీరాయ నమః. వాగీశాయ నమః సిద్ధిదాయకాయ నమః దుర్వాపులవాయ నమః వ్యక్తిమూర్తే నమః అద్భుతమతే నమః శైలేంద్ర నమస్కార స్వలాలావరణ సుధాసార సమస్త జగదాధారాయ నమః మాయినే నమః మూషికవానాయ నమః అష్టాయ నమః దుష్టాయ నమః ప్రసన్నాత్మాయ నమః శ్రీ మహాగణాధిపతి అష్టోత్తరనాముజాం సురసేనష్టకాయ నమః దేవసేనాప్రతే నమః ప్రాజ్ఞాయ నమః కృపాళే నమః భక్తవత్సలాయ నమః భవాయ నమః సర్వాయ నమః త్రిలోకేశాయ నమః సిద్ధికంఠాయ నమః శివాప్రియాయ నమః ఉగ్రాయ నమః కామారే నమః క్రౌంచధారణే నమః సేనానే నమః అగ్నిధర్మాయ నమః విశాఖాయ నమః శంకరాత్మజాయ నమః శివస్వామినే నమః గణస్వామినే నమః సనాతనాయ నమః సతస్వామినే నమః అనంతశక్తే నమః క్షోభ్యాయ నమః గంగాసుతాయ నమః పార్వతీపురీనందనాయ నమః సర్వోద్భుతాయ నమః పాపకాత్మజాయ నమః ఆత్మరూపాయ నమః జృంభాయ నమః జృంభాయ నమః కమలాసనస్థాయ నమః ఏకవర్ణాయ నమః త్రివర్ణాయ నమః త్రివర్ణాయ నమః చతుర్వర్ణాయ నమః పంచవర్ణాయ నమః వరస్మై జ్యోతిషే నమః ప్రజాతయ నమః చేస్తున్నామో ఆ స్వామివారిని మనసులో తలుచుకుంటూ ఉండండి. ఇప్పుడు మనం లక్ష్మీదేవి పరమేశ్వరుడు కూడా అష్టోత్తరం చేసాం. ఆ కలశంలో వాళ్ళిద్దరూ కూడా నిమగ్నమై ఉన్నారు. అందువల్ల మన కలశానికి అక్షంతలు వేసి పూజ చేయడం జరిగింది. ఇప్పుడు హరిహరపుత్రుడు అయ్యప్ప స్వామికి అష్టోత్తరం చేస్తున్నాం. ఓం శ్రీ మహాశాస్త్రే మా విశ్వశాస్త్రే మా లోకశాస్త్రే మా ధర్మశాస్త్రే మా వేదశాస్త్రే మా కాలశాస్త్రే మా గణాధిపాయ మా గజారూఢాయ మా గణాధ్యక్షాయ మా మహాద్భుతాయ మా వ్యాఘ్రారూఢాయ మా గోప్రే మా గీర్వాణ సంసేవాయ మా గణాంతకాయ నమః. గుణాగ్రగణ్యే నమః. ఋగ్వేద రూపాయ నమః. నక్షత్ర రూపాయ నమః. చంద్ర రూపాయ నమః. దుర్వాశ్యామాయ నమః. కలహాకాయ నమః. మహారూపాయ నమః. క్రూరదృష్టవే నమః. అనామయాయ నమః. త్రినేత్రాయ నమః. ఉత్పలాకారాయ నమః. కాలహంద్రే నమః. నరాధిపాయ నమః. కన్నేంద్రమౌళతనయాయ నమః. కల్వరకుసుమప్రియాయ నమః. మదనాయ నమః. మహాదవసుదాయ నమః. మందారకుసుమార్చితాయ నమః. మహాబలాయ నమః. మహోత్సవాయ నమః. మహాపాపవినాశనాయ నమః. మహావీరాయ నమః. మహాశూరాయ నమః. మహాధీరాయ నమః. మహాసర్ప విభూషితాయ నమః. అసయస్తాయ నమః. శరధరాయ నమః. అలహల ధరాత్మజాయ నమః. అర్జునేశాయ నమః. అగ్నినయనాయ నమః. ఆనందమధురాతురాయ నమః. దుష్టగ్రహాధిపాయ నమః. శ్రీధరాయ నమః. శిష్టరక్షణ దీక్షితాయ నమః. కస్తూరి తిలకాయ నమః. కస్తూ రాజశేఖరాయ నమః. రాజసత్వాయ నమః. రాజా రాజాత్రాయ నమః. రాజపుత్రాయ నమః. విష్ణుపుత్రాయ నమః. వనజాధిపాయ నమః. వచస్కరాయ నమః. వరచయే నమః. వరదాయ నమః. వాయువాహనాయ నమః. వజ్రకాయాయ
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
శ్రీ స్వామియే
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామియే శ్రీ స్వామియే ఓం శ్రీ స్వామియే
శరణమయ్యప్ప. శరణమయ్యప్ప. శరణమయ్యప్ప.
సుతనే బాంధవనే అనాథ రక్షకనే కోటి బ్రహ్మాండ నాయకనే అన్నదాన ప్రభువే ఓం శ్రీ హరే సుతనానంద అయ్యప్ప స్వామియే.
శరణమయ్యప్ప. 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 శరణమయ్యప్ప.
ఉద్యోగ అధికార సిద్ధిరసో శ్రీ మహాగణాధిపతి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి హరిహర పుత్రేభ్యామదేవ దానకర్మ సిద్ధిరసో విజయోస్తు తదాస్తు. కాశీ గోత్రోత్తస్య ఆంజనేయ లాందే సధర్మత్రేతమేత శ్రేమస్తే రథేంద్ర కేశ్వరాముద్రసో ఇష్టకాభ్యార్థ సిద్ధిరసో సకల కార్యాసిద్ధిరసో మనోవాంఛావృద్ధిరసో విజయోస్తు తదాస్తు. అస్మిన్ యజమానాత్మానస్య శ్రీమేళ గోత్రాత్మస్య సాయి ప్రతాప్ స్వామి నామ్ని సధర్మ పెళ్ళిందిగా సకలం శ్రేమస్తే రథేంద్ర ఇష్టకాభ్యార్థ సిద్ధిరసో సకల కార్యసిద్ధిరసో మనోవాంఛా వృద్ధిరసో విజయోరోహమి సమస్త రాజోపచార తేజోపచార భక్త.